అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ, వల్లకాటిలో రామనాథయ్య. వేములవాడ అనే గ్రామంలో వెంకటప్ప అనే కరణం ఉండేవాడు. ఆయనకి అచ్చమ్మ అనే భార్య ఉండేది. అచ్చమ్మ ఉత్తి అమాయకురాలు, లోక జ్ఞానం లేని వెర్రిబాగులు మనిషి. అమాయకపు అచ్చమ్మకి పిల్లలు లేరు. ఏమమ్మా మీకు పిల్లలు లేరా అని ఒకనాడు ఎవరో ఆవిణ్ణి అడిగారు. ఆ ప్రశ్నకి ఆవిడ జవాబు చెప్పలేకపోయింది. అందరికీ పిల్లలున్నప్పుడు తనకి మాత్రం ఎందుకు ఉండరు అనుకుంది. అయినా భర్తని అడిగి అనుమానం తీర్చుకోవచ్చు కదా అని తలచింది. గ్రామంలో పొలాలన్నీ అజమాయిషీ చేసుకుని సరిగ్గా మూడు జాములు వేళ్లకి వెంకటప్ప ఇంటికి వచ్చాడు. ఆకలి చేత త్వరగా మడి కట్టుకు వచ్చి వడ్డన చెయ్యి అన్నాడు. అప్పుడు అచ్చమ్మ, ఏమండి మనకి పిల్లలు లేరా అని అడిగింది. లేరు, వడ్డించు అన్నాడు భర్త. అచ్చమ్మకి అనుమానం తీరలేదు. ఆవిడ అలాగే నిలబడిపోయి, ఒక్క ఆడపిల్లైనా లేదండి పోనీ అంది. లేదు అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి ఆలస్యం చేస్తుందేమో అని తోచి వెంకటప్ప, లేకేం ఓ ఆడపిల్ల ఉంది, నాకు త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఎక్కడుందండి? ఎక్కడుంటుంది? అత్తారింట్లో ఉంది. పెళ్లి చేశాక కదండి అత్తారింటికి పంపటం. అవును, పెళ్లి చేసే పంపాను. అలాగండి, అయితే మన అల్లుడెవరండి? అలా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతుంటే వెంకటప్ప ప్రాణం విసిగి, ఎవరా? వల్లకాటులో రామనాథయ్య అని సమాధానం చెప్పాడు. అది విని అచ్చమ్మ తమ అల్లుడి ఇంటి పేరు వల్లకాటివారని, అతగాడి పేరు రామనాథయ్య అని అనుకుని సంతోషించింది. అంతేకాని అలాంటి మనిషి ఎక్కడా ఉండడని, తాను మొగుణ్ణి ఎవడు ఎవడు అని అడిగి విసిగించేసరికి అతడు ఎవడో ఒకడు అని చెప్పటానికి మారు వల్లకాటిలో రామనాథయ్య అన్నాడని ఆమెకి తెలీదు. ఎలా తెలుస్తుంది? ఆవిడకు లోకజ్ఞానం కొంచెమైనా లేదుగా. నాటి నుంచి అచ్చమ్మ తనకొక కూతురుందని, తన అల్లుడు వల్లకాటి రామనాథయ్య అని సంబరపడుతూ ఉండేది. కొన్నాళ్ళు పోయాక కరణంగారు జమీందారికని పట్టణం వెళ్ళారు. అప్పుడు ఒకనాడు మిట్ట మధ్యాహ్నపు నాడు దారిని పోయే వాడొకడు దాహం వేసి కరణంగారి ఇంటి ముందు ఆగాడు. కరణంగారు ఊళ్ళో లేరు గనక అచ్చమ్మ తలుపులేసుకుని లోపల పప్పు రుబ్బుతుంది. ఏమండోయ్, లోపల నా నాలుక ఆర్చుకుపోతుంది, తలుపు తీసి కాస్త దాహం ఇప్పిస్తారా అని బయట గుమ్మం మీద నిలబడ్డ బాటసారి కేక వేశాడు. పట్టణం వెళ్లే ముందు వెంకటప్ప భార్యతో, తలుపు వద్ద ఎవరు పిలిచినా ఎవరో కనుక్కుని గాని తలుపు తీయవద్దని చెప్పి వెళ్ళాడు. అంచేత అచ్చమ్మ రుబ్బురోటి దగ్గర్నుంచి లేవకుండానే, ఎవరు నాయనా నువ్వు అని బాటసారిని అడిగింది. దాహంతో ఓ మూల ప్రాణం పోతుంటే ఈ ప్రశ్న ఏమిటనిపించింది బాటసారికి. బదులు రాకపోవటం వల్ల అచ్చమ్మ ఎవరు నాయనా నువ్వు అని మళ్ళీ అడిగింది. వాడికి ప్రాణం విసిగి, ఎవరా, వల్లకాటిలో రామనాథయ్యని, త్వరగా తలుపు తీసి కాసిన్ని మంచినీళ్ళియ్యండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఎవరు, వల్లకాటులో రామనాథయ్యవా, మా అల్లుడివా నాయనా అంటూ అచ్చమ్మ ఎగిరి గెంతేసి గబగబా వచ్చి తలుపు తీసింది. కాసిన్ని మంచినీళ్ళిస్తే చాలంటూ వచ్చిన బాటసారికి లోపలున్న మామ కుర్చీ వేసి కూర్చోబెట్టి చిక్కటి ఆవు మజ్జిగ దాహమిచ్చింది. దాహం తీరి కడుపు చల్లబడ్డాక బాటసారి లేచి, అమ్మా సెలవు మరి అని వెళ్ళబోయాడు. ఆ మాట విని అచ్చమ్మ, అదేమిటి రామనాథయ్య, అప్పుడే వెళ్ళిపోతానంటున్నావ్? అల్లుడువు రాక రాక వచ్చావాయి, ఉండు, మామగారు ఊళ్ళో లేనప్పుడొచ్చావు, ఆయన రాకుండా వెళ్ళిపోతావా? ఇంతకీ మా అమ్మాయి సంగతి చెప్పావు కావు అంటూ మొదలెట్టింది. ఈ మాటలకు ఆ వచ్చినవాడు నిర్ఘాంతపోయాడు. ఇదేమిటి, నన్ను ఈవిడ అల్లుడంటుంది, నాకు దాహానికి ఇవ్వలేదని ప్రాణం విసిగి నాకు పేరేంటమ్మా, వల్లకాటిలో రామనాథయ్యను అని యథాలాపంగా అనేవరకు ఆ మాట నిజమే అని ఈవిడ నమ్మినట్టుంది. బహుశా ఈ ఇంటివారి అల్లుడి పేరు రామనాథయ్య అయ్యి ఉండాలి. లేకపోతే ఈ పేరు చెప్పగానే నన్ను ఇంతగా మర్యాద చెయ్యడమేమిటి? ఇదంతా చూడగా తమాషాగానే ఉంది అనుకున్నాడు. అయినా ఆ ఇల్లాలు తన కూతురును గురించిన క్షేమవార్తలు అడిగినప్పుడు ఏదో ఒక తృప్తికరమైన సమాధానం చెప్పకపోతే బాగుండదు గనక అందుచేత అతను ఎందుకైనా మంచిదని మీ అమ్మాయి కులాసాగానే ఉంది అని చెప్పాడు. ఆవిడ సంతోషించి ఒక్క క్షణంలో వస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి మినప్పప్పు గబగబా రుబ్బేసి అల్లుని కోసమని గారెలు తయారు చేసి పట్టుకొచ్చింది. అవతల మునిగిపోయే పని ఏమీ లేదు గనుక ఆ వచ్చినవాడు తాపీగా కూర్చుని గారెలన్నీ తిన్నాడు. చెయ్యి కడుక్కుని ఇంక నేను వెడతానండి అన్నాడు. ఆయన రేపో ఎల్లుండో వచ్చేస్తారు, వెడుదూగానులే బాబూ అన్నది అచ్చమ్మ.
అలా కాదత్తమ్మగారు, ఇంటి దగ్గర మీ అమ్మాయి ఒక్కరిదే ఉండలేదు. సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా ఎల్లుండి మా మేనమామగారింట పెళ్ళి, అక్కడికి మీ అమ్మాయిని తీసుకెళ్ళాలి అన్నాడు. ఓహో అలాగా, తప్పకుండా తీసుకెళ్ళు. అమ్మాయి పెళ్లి చూసి సంతోషిస్తుంది. సంతోషిస్తుంది కానీ అసలు పెళ్ళికి మీ అమ్మాయి బయలుదేరటానికే సందేహిస్తుంది. ఏం, ఎందుకు సందేహించడం? ఎందుకేమిటి, పెళ్లికి వచ్చిన వాళ్ళంతా గంపెడు నగలెట్టుకుని వస్తారు. మంచి మంచి బెనారసు చీరలు కట్టుకొస్తారు. మీ అమ్మాయికి ఇవేమీ లేవుగా మరి. అయ్యో, అయితే ఎలా మరి? ఎక్కడైనా నగలు ఎరువు తెచ్చుకోమన్నాను, కానీ ఎవ్వరూ ఇవ్వనన్నారట. పోనీ మా అమ్మని అడిగి తేండి అని నన్ను పంపింది. ఆ మాట చెప్పేవు కాదేం నాయనా ఎంతసేపటి నుంచిని? తప్పకుండా పట్టుకెళ్ళు. కంటి కట్టకాసుల పేరు, వడ్డానం, దండకడియాలు అన్నీ ఉన్నాయి. మనకేం లోటు? మళ్ళీ వారం తిరగకుండా పట్టుకు చక్కా తెచ్చేస్తా అత్తగారు. వీలైతే పెళ్లి నుంచి వచ్చేటప్పుడు ఈ దారినే వస్తాం, నేను మీ అమ్మాయిని. పట్టు చీరలు కూడా ఉంటే ఇవ్వండి. విలువైన చీరల మీద కానీ బంగారపు నగలు రాణించవు. అలాగే ఇస్తాను, పట్టుకు వెళ్ళు నాయనా. అమ్మాయి కంటే మాకు ఎక్కువ ఎవరు? మేము ఏమి చేసినా అమ్మాయి కోసమే కదా. తన నగలు పట్టు చీరలు ఎరువివ్వకపోతే తానెప్పుడూ ఎరగని ఆ కూతురు పెళ్లికి వెళ్ళటం ఆగిపోతుందనిపించి అచ్చమ్మ లోపలికెళ్ళి పెట్టె తెరిచి నగలు చీరలు తెచ్చి ఆ అతిథి ముందు పెట్టింది. వాడు తాపీగా నగలు బట్టలు తన సంచిలో ఇముడ్చుకుని, ఇంక వెళ్తానత్తా, ఇవన్నీ మళ్ళీ పువ్వులలో పెట్టి తెస్తాను, వారం తిరగకుండా వచ్చేస్తాను అంటూ తన అదృష్టానికి మురిసిపోతూ దారి పట్టాడు. మర్నాటి సాయంకాలానికి వెంకటప్ప ఊరు నుండి తిరిగి వచ్చాడు. అతడు గుమ్మంలో అడుగు పెట్టాడో లేదో అచ్చమ్మ పుట్టెడు సంబరంతో, ఏమండోయ్, మన అమ్మాయి కులాసాగానే ఉందట అంది. మన అమ్మాయా? మనకి అమ్మాయి లేదే. అదేమిటి అలా అంటారు? మన అల్లుడే స్వయంగా వచ్చి పిల్ల కులాసాగా ఉందని చెప్పితేనే. అల్లుడా? ఎవడు వాడు? ఎవడేమిటండి, వల్లకాటి రామనాథయ్యే అండి. అప్పుడు వెంకటప్పకి భార్యతో చెప్పి ఉన్న రామనాథయ్య మాట జ్ఞాపకానికి వచ్చింది. ఎవడో తన వెర్రి బాగుల పెళ్ళాన్ని మోసం చేసి ఉంటాడనుకుని, ఏడేవాడు అని అడిగాడు. వెళ్ళిపోయాడండి, మీరు వచ్చేదాకా ఉండటానికి వీల్లేదన్నాడు. అతను మన అమ్మాయి పెళ్లికి వెళ్తున్నారట. నా నగలు బట్టలు ఎరువు తెమ్మని అమ్మాయే అతన్ని పంపింది. కొంపతీసి ఏమీ ఇవ్వలేదు కదా? అదేమిటండి, కూతురాయే, ఇవ్వకపోతే ఎలా? ఇంతకీ అచ్చంగా ఇచ్చివేశామా ఏమన్నా? ఎరువేగా, వారం తిరగకుండా తెచ్చేస్తానన్నాడు అల్లుడు. అందుకని నగలు చీరలు ఇచ్చాను. అన్నట్లు చెప్పటం మర్చిపోయాను. పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిని కూడా తీసుకువస్తానన్నాడండి. ఆ మాట విని వెంకటప్ప లబోలబోమని గుండెలు బాదుకున్నాడు. ఎంత తెలివి తక్కువ పీనుగువే అని అచ్చమ్మని తిట్టిపోశాడు. అంతకు మించి చేసేదేముంది? నిన్ను తిట్టి ఏం ప్రయోజనం? తప్పంతా నాది. మనకి అమ్మాయి లేదు అల్లుడు లేడని చెప్పక వల్లకాటులో రామనాథయ్య మన అల్లుడనటం నాదే తప్పు. తెలివి తక్కువ వెంగళమ్మ ముందు వెటకారానికి పోతే ఇలాగే శాస్తి అవుతుంది అని ఏడవటం మొదలెట్టాడు. అమ్మాయి లేదు అల్లుడు లేడని మొగుడు ఏడుస్తుంటే ఆ మాట అచ్చమ్మకు అర్థం కాక వాళ్ళిద్దరికీ హఠాత్తుగా ఏదో ప్రమాదం వచ్చింది కాబోలని ఆమె కూడా ఏడవటం మొదలెట్టింది. దానితో ఊరంతా పోగై సంగతి తెలుసుకున్నారు. నగా నట్రా పోయినందుకు ఏడుస్తున్న వెంకటప్పని, లేని కూతురు అల్లుడు పోయారనుకుని ఏడుస్తున్న అచ్చమ్మని ఓదార్చి వాళ్ళు చక్కా పోయారు. అచ్చమ్మ తెలివి తక్కువ వల్ల ఇప్పుడు ఎన్ని కష్టాలు వచ్చాయో చూడండి. సంసారం సరిగా నడవాలంటే ఇల్లాలు లోకజ్ఞానం కలిగి ఉండాలి. అందుకనే స్త్రీలు చక్కగా చదువుకోవాలంటారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.